Hi friends, welcome back to Hanu dhyana education. మనం ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా fifth class EVS జంతువులు మన జీవనాధారం గురించి అయితే వీడియోస్ చేసుకున్నాం. ఇవాళ కూడా జంతువుల వల్ల కలిగే ఇతర ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో అయితే చూద్దాం. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో జంతువుల వల్ల మనకు కలిగే ఇతర ప్రయోజనాలు ఏ ఉన్నాయి? ప్రీవియస్ వీడియోలో ఏంటంటే మనం జంతువులకు లేదా జంతువుల వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, తర్వాత ఏ జంతువులను మనం మచ్చిక చేసుకున్నాము, తర్వాతకి రైతు నేస్తాలు ఏంటి, ఇవన్నీ నేర్చుకున్నాము. సో ఇప్పుడు మనకి పాలు లేకపోతే గుడ్లు, మాంసం, చర్మం ఇలాంటివన్నీ కూడా జంతువుల నుండే లభిస్తాయి కదా. అంతేకాకుండా జంతువులు రవాణాకి కూడా ఉపయోగపడుతున్నాయి. ఇంకా ఏ ఏ జంతువులు మనకి ఎలా ఉపయోగపడుతున్నాయో ఆలోచించండి అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. సో మనకి జనరల్గా ఏంటంటే జంతువుల నుంచి పాలు లభిస్తాయి, గుడ్లు లభిస్తాయి, మాంసము, చర్మము. సో కొన్ని జంతువుల నుంచి పాలు, కొన్ని జంతువుల నుండి గుడ్లు, మాంసం, కొన్ని జంతువుల యొక్క మాంసంతో పాటు చర్మాన్ని కూడా మనమైతే వివిధ రకాలైనటువంటి వస్తువుల్ని తయారు చేసుకుంటూ ఉపయోగించుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ అదే ఇచ్చారు. అయితే జంతువులు మన రవాణాకి కూడా ఉపయోగపడతాయి. పూర్వకాలంలో అయితే చాలా వరకు జంతువులు అంటే మనుషుల్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి రవాణాకి, ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగించేవాళ్ళు. గుర్రాలని, తర్వాత గాడిదలపైన బరువులు వేసుకొని తీసుకొని వెళ్ళడము. అంతేకాకుండా గుర్రపు బగ్గీలు, అలాగే కొన్ని జంతువులు అంటే ఆవులు, తర్వాత ఎద్దులు బండ్లను లాగడానికి, ధాన్యం మోయడానికి, తర్వాత వ్యవసాయానికి కూడా ఉపయోగించేవాళ్ళు అనమాట. సో ఇంకా ఏ జంతువులు మనకు ఉపయోగపడుతున్నాయో ఆలోచించండి అంటే ఎద్దులు కావచ్చు, లేకపోతే గాడిదలు కావచ్చు, లేకపోతే దున్నపోతులు, తర్వాత బర్రెలు, ఇంకా వచ్చేసి ఇంకా కొన్ని రకాలైనటువంటి గొర్రెలు, మేకలు, ఇట్లాంటి చాలా రకాలైనటువంటి జంతువుల నుంచి అయితే మనం ఉపయోగ ఉపయోగపడుతూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. సో ఈ విసనకర్రను చూడండి, ఇక్కడ ఉన్నటువంటి విసనకర్రని చూడండి. సో ఈ విసనకర్రను చూడండి, దీన్ని దేంతో తయారు చేస్తారో తెలుసా? గిరిజనులు అడవిలో రాలిన నెమలి ఈకలతో తయారు చేసి సంతల్లో అమ్ముతారు. మరి ఈ విసనకర్ర మనకి చూడగానే అర్థమవుతుంది చూడండి. సో నెమలి ఈకలు చాలా అందంగా కూర్చి పేర్చి ఈ విసనకర్రను అయితే తయారు చేయడం జరిగింది. మరి దీనిని ఎవరు తయారు చేస్తారు? అడవిలో గిరిజనులు నివసిస్తూ ఉంటారు. సో ఆ గిరిజనులే అడవిలో ఈ నెమలులు విహరించిన చోట, లేకపోతే ఆ నెమలులు ఉన్న చోట అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈకలు ఆటోమేటిక్గా రాలి పడుతూ ఉంటాయి. సో ఆ ఈకలన్నింటినీ ఒక దగ్గరికి చేర్చి వాటిని దానిని విసనకర్రగా మార్చి సంతల్లో అమ్ముతారనమాట. సో ఇది మనకి తెలిసిందే. ఒకవేళ క్వశ్చన్ అడిగితే అడవిలో మనకి అంటే సంతలలో గిరిజనులు విసనకర్రలను అమ్ముతారు, ఇవి దేనితో తయారు చేస్తారని అడగొచ్చు. లేదా విసనకర్రలను ఎవరు తయారు చేస్తారు, ఎక్కడ అమ్ముతారు అనేటటువంటి క్వశ్చన్ కూడా మనకి అడిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. గిరిజనులు తర్వాత నెమలీకలతో తయారు చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎద్దు కొమ్ములతో గుండీలు తయారు చేసే పరిశ్రమలు ఉన్నాయి. మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాము. సో ఎద్దు కొమ్ములతో లేకపోతే పశువులు ఏవైతే ఉన్నాయో వాటి కొమ్ములతో ఎక్కువగా గుండీలను తయారు చేస్తారని చెప్పేసి అయితే మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఇక్కడైతే ఎద్దు కొమ్ములతో అని మాత్రం ఇచ్చారు. సో ఎద్దు కొమ్ములతో గుండీలు తయారు చేసే పరిశ్రమలు ఉన్నాయి. గుండీలను విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారు. మన దగ్గర ఉన్నటువంటి గుండీలను వేరే దేశాలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారట. ఇది కూడా ఇంపార్టెంట్. ఎద్దు కొమ్ములతో ఏం తయారు చేస్తారని అడగవచ్చు, లేదా గుండీలను దేంతో తయారు చేస్తారని అడగవచ్చు. తర్వాత గుండీలను ఎద్దు కొమ్ములతో తయారు చేస్తారు, వీటిని ఎక్కడికి ఎగుమతి చేస్తారని కూడా అడగవచ్చు. సో దీనికి మనం గుండీలు లేకపోతే ఎద్దు కొమ్ములు విదేశాలకు, ఈ మూడు పాయింట్లు అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా జంతువుల నుండి ఎన్నో ఉత్పత్తులు మనకి లభిస్తున్నాయి. కింది చిత్రాలు చూడండి. సో ఈ పైన ఇవి ఇవే కాకుండా, అంటే ఏది పాలు, గుడ్లు, మాంసం, చర్మమే కాకుండా, అలాగే ఎద్దు కొమ్ములతో గుండీలే కాకుండా ఇంకా రకరకాలైనటువంటి వస్తువులను మనం జంతువుల నుండి తయారు చేస్తున్నాం, పొందుతున్నామని అంటున్నారు. వాటిల్లో చూసుకున్నట్టయితే ఇవి షెల్స్ అండి, గవ్వలు. సో సముద్రాలలో ఇలాంటి గవ్వలను అయితే మనము సో తయారు తయారవుతాయి. ఇవి మనం తెచ్చుకుంటూ ఉంటాము. ఇదిగోండి షెల్స్. ఇవైతే నేను సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. చూడండి యాజ్ it ఈస్గా ఉన్నాయి. సో ఇవి మనకి నత్తల నుంచి, తర్వాత సముద్ర జీవులు అయితే ఈ షెల్స్ని అయితే తయారు చేస్తాయి. సో వీటిని మనం ఏంటంటే ఇళ్లలో అలంకరణకి, తర్వాత మనం కొన్ని ఆటలు ఆడడానికి, కొంతమంది వీటితో జాతకాలు చెప్పడానికి కూడా కొంతమంది వీటిని యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో చాలా బాగున్నాయి కదా. సో ఇలాంటి షెల్స్ ఇవి కూడా సముద్ర జంతువుల నుంచి లభిస్తాయి అన్నమాట. సో అంతేకాకుండా ఇంకా కొన్ని ఇక్కడ ముత్యాలు ఇచ్చారు, తర్వాత లెదర్ బ్యాగ్ ఇచ్చారు, తర్వాత హనీ ఇచ్చారు, తివాచి, తర్వాత ఇంకా పట్టు చీర లాంటిది ఒకటి ఉంది. సో ఇలాంటివన్నీ కూడా మనకి జంతువుల నుండి లభిస్తాయని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ కూడా గవ్వలు చూడండి. సో ఇవి కూడా సముద్రం నుంచి వచ్చేవే కర్పరాలు. సో సోడియం కార్బోనేట్తోనే ఇవైతే తయారవుతూ ఉంటాయన్నమాట. సో ఇట్లా ఏంటంటే రకరకాలైనటువంటి వస్తువులని మనం జంతువుల నుండి పొందుతామని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి షెల్స్, హనీ, తర్వాత ఇవి ముత్యాలు మనకు తెలిసిందే. ఇది కూడా చీర లాంటి తివాచి లాగా ఉంది, శారీ. తర్వాత ఇది వచ్చేసి లెదర్ బ్యాగు, ఇది వచ్చేసి కూడా తివాచి అనమాట. సో ఇవన్నీ కూడా జంతువుల నుండి లభిస్తాయని అయితే ఇచ్చారనమాట. సో పై వస్తువులను చూశారు కదా, ఏవి ఏ జంతువు నుండి లభిస్తున్నాయి. ఇవైతే సముద్రంలో ఉన్నటువంటి నత్తలండి, జీవులు, సముద్ర జీవులు. సో ఇందులో నుంచి తయారవుతాయి. ఇదైతే ముత్యము తయారయ్యేది ఆల్చిప్పల నుండి, సో వాటి నుంచి అనమాట. ఈ లెదర్ బ్యాగులు అయితే జంతువుల చర్మాల నుండి లభిస్తాయి. సో ఇది తివాచీలు. ఈ తివాచీలు కూడా కొన్ని జంతువుల యొక్క చర్మంతో కానీ లేదంటే వెంట్రుకలతో కానీ అట్లా తయారు చేస్తూ ఉంటారనమాట. తర్వాత వీటికి రంగులు అద్దకంతో రంగులు అద్దుతారనమాట. సో ఇవి కూడా పట్టు చీర. సో ఇవన్నీ కూడా మనకు పట్టు పురుగుల నుండి లభిస్తుంది. సో ఇవి కూడా కొన్ని రకాలైనటువంటి జంతువుల నుంచి, గొర్రెలు కావచ్చు, లేకపోతే గొర్రెల యొక్క ఉన్ని నుండి అట్లా తయారు చేస్తూ ఉంటారనమాట. తర్వాత పై వస్తువులను చూశారు కదా, ఏవి ఏ జంతువు నుండి లభిస్తాయి, పై వస్తువులను వివిధ అలంకరణకి ఎలా వాడతారో చెప్పండి. ఇది కూడా ఇంటి ముందు కానీ లేదా ఫంక్షన్స్ అప్పుడు కానీ పెడతారు. ఇది కూడా ఫంక్షన్స్ అప్పుడు కట్టుకోవడానికి, ఇవి అలంకరణకి మనం మెడలో వేసుకుంటూ ఉంటాము. సో కొన్ని కొన్ని వస్తువులు తయారు చేసే దాంట్లో కూడా వీటిని యూజ్ చేస్తుంటారు. ఇవి కూడా అలంకరణకు వాడుతూ ఉంటారు, ఇది తినడానికి. సో ఇట్లా అనమాట. తర్వాత జంతువుల వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయని తెలుసు కదా, మరి మన వల్ల జంతువులకు లాభమా నష్టమా ఎలా? సో జంతువుల వల్ల మనకైతే లాభం ఉందని తెలుసు. మరి మన వల్ల జంతువులకు ఎంతవరకు లాభం అని అంటే మనకంటే ఎక్కువగా సారీ జంతువుల కంటే ఎక్కువగా మనకే జంతువుల వల్ల ఉపయోగం ఉందండి. సో దానిని వాటిని మనం ఎక్కువగా ఉపయోగించుకొని ఆధారపడి వాటి మీద ఎంతో జీవనోపాధి పొందడము, తర్వాత వాటిని ఉపయోగించుకొని వ్యవసాయం చేయడం ఇట్లా చేస్తున్నాము. వాటికి మనం ఏంటంటే కొన్ని కొన్ని జంతువులను అడవిలో ఉండే జంతువులను కూడా స్వేచ్ఛగా విహరించే జంతువులను కూడా తీసుకొచ్చి కట్టిపడేసి మన సర్కస్లలో లేకపోతే ఇంట్లో బంధించడం అట్లా చేస్తున్నాం. కాబట్టి మనకే వాటి వల్ల ఉపయోగం కానీ మన వల్ల వాటికి కొంచెం నష్టమనే చెప్పుకోవాలి. అదే కొంతవరకు లాభం, కొంతవరకు నష్టం. సో జంతువులు అవసరాలు, బాధలు. సో మరి జంతువులకి అవసరాలు ఏముంటాయి, బాధలు ఏముంటాయి చూద్దాం. మనకి రాయికి తేడా ఏమిటి? రాయి మనలాగా తనంతట తాను కదలగలదా, పెరగగలదా? రాయిలాగే ఇంకా చాలా వాటికి ప్రాణం ఉండదు, మనకు ప్రాణం ఉన్నది. అయితే జంతువుల అవసరాలు బాధలు అన్న దాంట్లో మనకి రాయికి తేడా ఏమిటంటే రాయికి ప్రాణం ఉండదు, కదలదు, సైజ్ ఏమి ఇంక్రీజ్ అవ్వదు, లేకపోతే తగ్గదంటే ఎప్పుడైనా తగ్గొచ్చు, చాలా సంవత్సరాలు గడిచిన తర్వాతకి తగ్గే అవకాశం ఉంటుంది. సో వర్షానికి తర్వాత ఎండకి ఎండి వర్షానికి అట్లా కరుగుతూ ఉంటుంది. తర్వాత సైజులో తేడా వస్తుంది కానీ ప్రాణం అయితే తిరిగి మనలాగా ఉండదు. సో మనలాగా ప్రాణం కూడా దానికి రాదు. తనంతట తాను కర కదగల కదలలేదు, పెరగగలదా అంటే పెరగలేదు. అలాగే రాయిలాగే ఇంకా చాలా వాటికి ప్రాణం ఉండదు, మనకి ప్రాణం ఉన్నది. ఇక రాయిలాగా మనకు ప్రాణం అంటే రాయిలాగానే ఇంకా చాలా వాటికి ప్రాణం ఉండదంటే గోడకి, చెక్కకి ఇట్లాంటి వాటికైతే ప్రాణం ఉండదు. సో మనకి మాత్రం నేలకి కూడా ప్రాణం ఉండదు. సో మనకైతే ప్రాణం ఉంది. ప్రాణం ఉన్న మనం ఎన్ మనకు ఎన్నో అవసరం అవుతున్నాయి, అవి ఏమిటి? సో ప్రాణం ఉన్న మనకి ఎన్నో అవసరం అవుతున్నాయి, అవి ఏమిటి అంటే మనకి ఫస్ట్ గాలి కావాలి, నీరు కావాలి, ఆహారం కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, ఆవాసం కావాలి, బట్టలు కావాలి. సో ఇవన్నీ కూడా మనకి ప్రకృతి ఇస్తూ ఉంది. అలాగే కొన్ని జంతువుల నుంచి వస్తున్నాయి, కొన్ని మొక్కల నుంచి వస్తున్నాయి, కొన్ని నది అంటే నీరైతే మనకి నదులు, సరస్సులు ఇట్లా వాటి నుంచి అయితే మనకి తీసుకుంటూ ఉన్నాము. అలాగే మనలాగే ప్రాణం ఉన్నవి వీటికి కూడా అవసరాలు ఉంటాయి, ఏమిటవి? మనలాగే ప్రాణం ఉన్నాయి మొక్కలకి ప్రాణం ఉంటుందండి, అట్లాగే ఇక జంతువులకి ప్రాణం ఉంటుంది. మరి మనలాగే వాటికి అవసరాలు ఉంటాయంటే అవి జీవించడానికి తినడానికి ఆహారం కావాలి, తాగడానికి నీళ్ళు కావాలి, పీల్చడానికి గాలి కావాలి, ఉండటానికి కొంచెం ప్లేస్ కూడా ఉండాలి. అవి అడవులు లేదా గుహలు లేదా చెట్ల కొమ్మలపైన ఆవాసం. పక్షులకు కానీ కొన్ని రకాల పక్షులకి, కొన్ని రకాల జంతువులకి, ఎక్కువగా పక్షులకు అన్నమాట. సో జంతువులకి చెట్ల కింద లేకపోతే బొ బొరియలలో లేకపోతే చెట్ల కొమ్మలలో కూడా కొన్ని నివసిస్తూ ఉంటాయన్నమాట.
మనకి గాలి, నీరు, ఆహారం, దుస్తులు, నివాసం మొదలగునవి అవసరం. వీటితో పాటే కలిసి జీవించడం, ప్రేమ, కరుణ, ఆదరణ వంటివి కూడా అతి ముఖ్యమైనవి. ఇవన్నీ జంతువులకు కూడా అవసరమే. ముందుగా చెప్పినట్టుగా మనకి గాలి, నీరు, ఆహారం, దుస్తులు, నివాసం మొదలగునవి అవసరం. వీటితో పాటే కలిసి జీవించడం, తర్వాత ప్రేమ, కరుణ, ఆదరణ వంటివి కూడా అతి ముఖ్యమైనవి. ఇవన్నీ జంతువులకు కూడా అవసరమే. మనలాగే నీరు, ఆహారం, దుస్తులు, నివాసం అవసరం జంతువులకి కూడా. తర్వాత మనలాగే ప్రేమ, కరుణ, ఆదరణ కూడా వాటికి ఉండాలి అన్నమాట మన నుండి. ఇవన్నీ జంతువులకు కూడా మనుషుల్లాగే అవసరమని చెప్తున్నారు. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Okay friends, bye.